నమస్కారం అందరికీ. తేదీ ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం దొంగల మైసమ్మ దగ్గర ఆటో కొరకు ఎదురు చూస్తున్న ఒక వృద్ధ మహిళ, దాదాపు ఎనభై సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఆటో కొరకు ఎదురు చూస్తుంటే నిందితుడు అక్కడికి వచ్చేసి నేను పోలీసుని అని చెప్పేసి మీరు ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి అంటే ధర్మవరము తోటకి వెళ్ళాలంటే నేను అక్కడికి వెళ్తున్నా నాకు తెలుసు అని చెప్పేసి ఆమెకు అక్కడ దింపేస్తానని చెప్పడం వల్ల ఆమె నేను పోలీసుని అని చెప్పేసి చెప్పడం వల్ల ఆమె నమ్మేసి అతని బైక్పై ఎక్కి వెళ్ళడం జరిగింది. దారిలో కొంత దూరం పోయిన తర్వాత ఒక ఓపెన్ ఏరియా అంటే నిర్మానుష్య ప్రదేశమైన ఒక వెంచర్, ఆ వెంచర్లోకి తీసుకెళ్ళి అక్కడ ఆమె మెడలోంచి ఈ బంగారు పుస్తుల తాడు రెండు తులాలు ఉంటుంది, అది తీసుకొని పారిపోవడం జరిగింది. దీనిపైన మాకు వచ్చిన కేసు దీన్ని దీనిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి దీనికి ఇమీడియట్గా లోకల్ పోలీస్ రెండు టీంలు, ఎస్ఓటి రెండు టీంలు మరియు సిసిఎస్ రెండు టీంలు, మొత్తం సిక్స్ టీమ్స్ కలిపేసి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని దాన్ని ట్రేస్ చేయడానికి వేరియస్ టీమ్స్గా చెక్ తయారు చేసి పంపడం జరిగింది. ఈ టీమ్స్ దాదాపు వారం రోజులుగా కష్టపడి దాదాపు ఆరు వందల కెమెరాలు, సీసీ కెమెరాలు చూసి చెక్ చేసి పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే దీంట్లో నిందితుడు చిన్న చిన్న గలీలోకి తిరిగి ఎక్కువ గలీలు కవర్ చేయడం వల్ల ఈ డిలే అయింది. ఇది పట్టుకోవడం జరిగింది. నిందితుడు వచ్చేసి పంది నరేష్ కుమార్, తన పేరు యాదగిరి, నలభై రెండు సంవత్సరాలు, ప్రైవేట్ జాబ్ చేస్తాడు, డ్రైవర్గా పనిచేస్తాడు. కాస్ట్ వచ్చేసి బెస్తా. ఈయన ఆయనకు జల్సాలకు అలవాటు పడి దాన్ని దాని కొరకు కొన్ని అప్పులు చేసి ఈ అప్పులు తీర్చడానికి కొరకు ఏదో ఒక దొంగతనం చేయాలనే ఉద్దేశంతో తిరుగుతూ ఆయనకు ఆ రోజు డే ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఐదు నాడు ఆడికి రావడం జరిగింది. అదే టైంలో ఆమె వృద్ధ మహిళ ఒంటరిగా కనబడింది. దాన్ని ఆసరాగా తీసుకొని అతని నేరానికి పాల్పడ్డాడు. ఈ క్రైమ్ అయిన వెంటనే సిపి గారి ఆధ్వర్యంలో, సిపి గారి ఆదేశానుసారం సూపర్వైజన్ ఆఫీసర్స్ వచ్చేసి మా ఎల్ఎన్ఓ డీసీపీ గారు, ఎన్ కోటిరెడ్డి సార్ ఐపీఎస్ గారు, మరియు ఎల్సీ నాయక్ గారు crime plus C C S incharge D C P గారు, మరియు శ్రీనివాస్ గుప్తా గారు ఎస్ఓటి డీసీపీ గారి వారి ఆధ్వర్యంలో, విశ్వప్రసాద్ గారు additional A C P and Shashank Reddy A C P C C S, మళ్ళీ కే రాములు మరియు లోకల్ ఇన్స్పెక్టర్ అయిన శ్రీనాథ్ ఆధ్వర్యంలో ఆయన అండర్లో మా డిఐ గంగాధర్ గారు, తర్వాత ఎస్ఓటి ఇన్స్పెక్టర్ శ్యామ్ సుందర్ రెడ్డి మరియు సిసిఎస్ ఇన్స్పెక్టర్ డాలినాయుడు గారి ఆధ్వర్యంలో టీం తయారు చేసి వెతకడం, టీం తయారు చేసి పంపడం జరిగింది. వీళ్ళు వారం రోజుల కృషి వల్ల అది ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దీంట్లో ఎఫెక్టివ్గా పనిచేసి దీన్ని సేజ్ చేసిన టీంకి అందరికీ సిపి గారు అప్రిషియేషన్ పంపించినారు. మరియు రివార్డు కూడా పెట్టడానికి మేము దీంట్లో వచ్చేసి ఏదైతే రెండు తులాల బంగారు మంగళ సూత్రం తాడు అది, మరి ఒక ఆయన సెల్ ఫోన్, తర్వాత దానికి నేరానికి ఉపయోగించిన సైకిల్ మోటార్ను రికవర్ చేయడం జరిగింది. దీంట్లో ఈ క్రైమ్లో మనకు ఎక్కువగా సహాయపడింది ఈ సీసీటీవీ కెమెరాస్. కాబట్టి నేను పబ్లిక్ని కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, సీసీటీవీ కెమెరాస్ మీకు సంబంధించి మీ ఇంటి దగ్గర కానీ షాప్లలో కానీ రోడ్లో ఎక్కువ పెట్టడానికి సహకరించేసి ఇటువంటి నేరాలు ఎప్పుడైనా జరిగితే కూడా తొందరగా పట్టుకోవడానికి వీలవుతుంది. కాబట్టి మేము ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నాను సీసీటీవీ సపోర్ట్ చేయమని చెప్పేసి. Thank you very much. ఇప్పుడు ఇవాళ దొరికిండు కాబట్టి ఆయన ఇంటరాగేషన్ చేస్తున్నాం. కొన్ని పాత కేసులు ఉన్నాయని చెప్పేసి తెలిసింది, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని తీసుకుంటాం. ఏమండి హైదరాబాద్ సిటీలో హోంగార్డ్ ఏఆర్ హెడ్ క్వార్టర్లో పనిచేసేవాడు. అక్కడ నుంచి ఈయన చేసే ఇటువంటి పనులకి వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ అయిన తర్వాత గత అంటే దాదాపు ఏడు సంవత్సరాలు అవుతుంది. అక్కడ నుంచి ఈ పని ఇటువంటి పనులు చేస్తున్నట్టు అని మాకు అనుమానంగా ఉంది. కాబట్టి దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఆరా తీస్తాం. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.